వడ్లమూడి నాగేశ్వరరావు గారి శత జయంతి సభ చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ఈ సభకు వచ్చిన వాళ్ళలో చూస్తే ఒక నలభై ఏళ్ల పూర్వం విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కనపడుతున్నారు, ప్రజానాట్యమండలిలో పనిచేసినటువంటి వాళ్ళు కనపడుతున్నారు, వామపక్షాల సంబంధించిన అభిమానులు కనపడుతూ ఉన్నారు. వాళ్ళందరిలో ఏదో ఒక ఆత్మీయ సమ్మేళనంగా జరుగుతుంది అని అనిపించే విధంగా ఉంది ఇది. దీన్ని డిజైన్ చేసినటువంటి ప్రజానాట్యమండలి రాష్ట్ర కమిటీ, వడ్లమూడి చారిటబుల్ ట్రస్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సందర్భంలో జరిగేదానికి మనం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. వడ్లమూడి నాగేశ్వరరావు సాధారణ రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన ఎటువంటి సాహిత్యం సృష్టించారు అనేది మనం ఈ పాటల ద్వారా చూసాం. యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల కాలం నాటి ఆ సాహిత్యం నేటికి కూడా సజీవంగా ఉన్నది. సుందర భారతం అందరిది, అందరూ మానవులు ఒకటే. అరవై సంవత్సరాల నాడు ముందు చూపుతూ ఆయన రాశారనిపిస్తుంది. ఇవాళ భారతదేశంలో అందరూ మానవులు ఒకటి కాదట, కొన్ని మతాల వాళ్ళు, కొంతమంది వేరే వాళ్ళట. దానికోసం చట్టాలు, సిఏఏ చట్టాలు ఇటువంటివి తీసుకొచ్చి విభజన రాజకీయాలు, మత రాజకీయాలు ఇవాళ ప్రాబల్యంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే వాళ్ళ కొత్త సాహిత్యాన్ని విభజన రాజకీయాల మీద, మత రాజకీయాల మీద ప్రజలకి అర్థమయ్యే విధంగా కొత్త సాహిత్యాన్ని సృష్టించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రజానాట్యమండలి కళాకారులు కానీ, సాహితీవేత్తలు కానీ, దేవేంద్ర గారు లాంటి వాళ్ళు ఇప్పటికీ ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవేంద్ర గారు మంచి విశ్లేషణ చేశారు. ఆయన ఉపన్యాసం విన్నాను నేను. ఆనాటి కాలమాన పరిస్థితుల్లో ఎట్లా సమాజంలో సాహిత్యం మారుతూ వచ్చింది అనేది చాలా చక్కగా చెప్పారు. కానీ ఇవాళ కాలమాన పరిస్థితుల్లో కొత్త సాహిత్యాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం కొంత జరుగుతుంది, కానీ కానీ ఇవాళ అది చాలదు. ఇవాళ మతోన్మాదం అనేది ప్రధానమైనటువంటి అంశంగా విభజన రాజకీయాలు కదా మూలంగా ఉంది. అది నిరంతరం మండేటువంటి రావణ కాష్టంలాగా దాన్ని మండిస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని దాన్ని మొత్తం ఉల్లంఘిస్తూ ఉన్నారు. కాబట్టి మతం అనేది ఎట్లా డివైడ్ చేస్తుందో ప్రజల్ని, ఎట్లా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అనేదాన్ని ఎట్లా తీసుకురావాలనేది ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి సాహిత్య సృష్టి ద్వారా అటువంటి ప్రయత్నం చేయాలి. మేము మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం కానీ, జాషువా సంస్కృతి వేదిక కానీ, ఇంకా ఇతర కొన్ని సాహితీ సంస్థల ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మా వంతు ప్రయత్నం కూడా భవిష్యత్తులో దాని మీద దృష్టి పెట్టాలనుకున్నాం. ఇక రెండోది, ఇవాళ ప్రజలందరినీ సమాజాన్ని పీడిస్తున్న నిరుద్యోగ సమస్య.
ఒక పక్క నిరుద్యోగం భయంకరంగా పెరుగుతూ ఉండగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పేరుతో రోబోట్ల సిస్టమ్ అనేటువంటిది వేగంగా వస్తూ ఉంది. అదేవిధంగా అభివృద్ధి అంటే నిర్వచనాలు మారిపోతున్నాయి. అభివృద్ధి అంటే నాలుగు లైన్ రోడ్లు వేయటం, ఆరు లైన్ రోడ్లు వేయటం, విమానాశ్రయాలు అనేక చోట్ల నిర్మించటం, అది అభివృద్ధి అని చెప్పి చెబుతూ ఉన్నారు. అది ఒక పార్శ్వం మాత్రమే. అభివృద్ధి అనేది రైతులు, కార్మికులు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు అందరి జీవితాల్లో అభివృద్ధి రావాలనేటువంటి అంశం పక్కన పెట్టి ఈ పై పై మేడలు, మిద్దెలు, రోడ్లు వీటి మీద అభివృద్ధి అంటున్నారు. అది నిజమైన అభివృద్ధి కాదని కొత్త సాహిత్యంలో మనం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకి. సంపద సృష్టి, ఇదో కొత్త మాట వచ్చిందండి ఈ మధ్యకాలంలో. సంపద సృష్టిస్తాం, ప్రజలకి ఇస్తాం అనేది. సంపద సృష్టించాలి. సృష్టించడం ఏంటి? భూములు అమ్మి సృష్టించడమా? సంపద సృష్టించే దాంట్లో ఆ సృష్టించిన ప్రజల కార్మికులకు, ఉద్యోగులకి ఎంత వాటా ఉంది అనేది మాట్లాడకుండా సంపద సృష్టించాలని చెప్పి అంటున్నారు. కాబట్టి దాని మీద కూడా ఈ మధ్య పార్లమెంట్లో కూడా Anil Ambani A one A two మీద మంచి ఉపన్యాసాలు జరిగినాయి. అందుకని దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇక చివరి అంశం, మహిళల మీద ఎందుకు ఇంత దాడులు జరుగుతున్నాయి దేశంలో? చాలామంది వ్యాసాలు రాస్తూ ఉన్నారు. పితృస్వామిక సమాజం ఇంకా నడుస్తూ ఉంది. దాని మీద యుద్ధం చేయకుండా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా అధికారంలో ఉన్న వాళ్ళే నిర్వహిస్తూ ఏదో సమానత్వం సాధించేస్తున్నాం అనేది బోగస్సు. ఇప్పుడు కూడా మహిళని ఒక విలాస వస్తువుగా, ఒక అమ్మే వస్తువుగా, ఒక ఆస్తిగా చూస్తూ ఉన్నారు. ఈ ఆధునిక సమాజంలో అది కుదరదనేటువంటి సాహిత్యం కూడా రావాలి. ఆ రకంగా వడ్లమూడి నాగేశ్వరరావు ఏ సాహిత్యాన్ని అయితే ఆనాడు కాలమాన పరిస్థితులకు అనుగుణంగా సృష్టించారో అటువంటి కొత్త సాహిత్యాన్ని సృష్టించడమే ఆయనకు అర్పించేటువంటి నిజమైన నివాళని చెప్పిన భావిస్తూ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరపున వారికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాను.